హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మళ్ళీ బుడ్డిగాడైతే నాటకాలైతే స్టార్ట్ చేశాడు కదా. ఈరోజైతే మూడో రోజు. మొన్న బారానా అయితే యాక్సిడెంట్ కాకముందుకే యాక్సిడెంట్ అయ్యిందన్నట్టుగా ప్రాంక్ వీడియో అయితే చేశాడు కదా. మళ్ళీ నిన్ననేమో బారానా లత గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోరా కుక్క అని మాట్లాడినట్టు తమ్నేళ్ళు పెట్టి అది కూడా ఫ్రాంక్ చేశాడు కదా. మరి ఈరోజు ఫ్రాంక్ చేశాడా చేయలేదా? అది ఎంతవరకు నిజము? ఆమెకి కడుపులో నొప్పి లేస్తుందంట, మరి అది ఎంతవరకు నిజము? అప్పటి వరకు తాజాగా ఫ్రెష్గా వీడియోలు తీసుకునే వాళ్ళు సడన్గా కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది? పులిహోర ప్యాకెట్లు తెచ్చుకొని పులిహోర రెడీ చేసుకున్నాడంట. ఏ ఇంట్లో చేసుకునేంత తీరిక లేదా? బయట షాపులలో కొనుక్కొచ్చుకొని పులిహోర తయారు చేసుకోవాలా నువ్వు? ఆమె ప్రెగ్నెంట్తో ఉన్నది అని అన్నావు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెడితేనే బాగుంటుందిగా, హెల్తీగా. ఇలాంటివి స్టాక్ ఉన్న ఫుడ్ తీసుకొచ్చి పెడితే కడుపు నొప్పి లేవకుండా ఇంకా ఏమి లేస్తుంది? మరి ఇంతకు ఆమె ఫ్రాంక్ చేస్తుందా లేదంటే నిజంగానే కడుపులో నొప్పి లేస్తుంది అని చెప్తుందా? తనకి ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉన్నది అని అన్నారు కదా, మరి ఆ ప్రెగ్నెంటుకి ఏమన్నా అయిందంటారా? లేదంటే ఇలా చెప్పడానికి అలా అంటున్నాడా? అసలు ఏమీ అర్థం కావట్లేదు. టాపిక్ని అయితే మధ్యలోనే ఆపేసి వీడియో కట్ చేసి అయితే వెళ్ళిపోయాడు. మరి నెక్స్ట్ వీడియోలో ఎదురు చూడాలి. ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే మన ముందుకు వచ్చాను అని అన్నాడు కదా. ఎప్పటి నుంచో ఉన్న సమస్య తీరబోతుంది అని అన్నాడు. మరి ఏ సమస్య అది? ఇల్లుకు సంబంధించిందా, లేదంటే వాళ్ళ అన్నయ్య పెళ్ళికి సంబంధించిందా, లేకపోతే ఆస్తి గురించా, ఇంకా దేని గురించి మనతో చెప్పాలి అనుకున్నాడు? చెప్పకముందుకే, అది కంప్లీట్ కాకముందుకే అక్కడైతే ఆమె కడుపులో నొప్పితోని అడ్డం పడిపోయింది. నటిస్తుందా లేకపోతే నిజంగానే కడుపులో నొప్పి లేసిందా? ఇంట్లో ఎవరూ లేరు అని అన్నాడు. మరి అలా ఎత్తుకొని బయటికి ఎలా వెళ్ళిపోయాడు? బాబు అయితే అక్కడ లేచి ఉన్నాడు కదా. మరి పాప అయితే ఇంకా పడుకోనే ఉంది నేల మీద. మరి మీరిద్దరు కలిసి అలా బయటికి వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? బారాన ఏమో బయటికి వెళ్ళాడు పని మీద అని అన్నావు. ఒక మంచి గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుంటాను అని అన్నావు. ఈ లోపలనే ఏంది ఇలా జరిగింది? ముందే అనుకొని కెమెరా సెట్ చేసుకున్నారా, లేదంటే సడన్గా ఇలా కడుపులో నొప్పి వచ్చిందా? ఏంటో ఏమో మరి, అసలు నమ్మడమే నమ్మబుద్ధి కావట్లేదు. మొన్నటి వరకు ఫ్రాంక్ వీడియోలు చేశారు కదా, మరి ఈరోజు ఎలా నమ్మాలి? ఈరోజు నిజంగానే కడుపులో నొప్పి లేసిందా, లేదంటే అబద్ధాలు చెప్తున్నారా? బయట నుంచి తీసుకొచ్చిన పులిహోర పులుసుని ఎవరైనా కలుపుకుంటారా? అసలు నీకు తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు చేసుకోవచ్చు కదా, అంత కర్మ ఏం పట్టింది? ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయికి స్టాక్ ఉన్న ఫుడ్ పెట్టకూడదని నీకు తెలియదా?
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టాలని నీకు అర్థం కాదా? మరి చికెన్లో ఎక్కువగా మసాలా వేసి వండాను అని అన్నారు కదా, మరి ఆ మసాలా వేసిన ఫుడ్ తనకు పడలేదో ఏమో మరి. పులిహోర కలుపుకున్నారు అని అన్నావు కదా, మరి ఆ పులిహోర పడలేదో ఏమో మరి, దానివల్లనే కడుపులో నొప్పి వచ్చిందో ఏమో. అసలే ప్రెగ్నెంట్ అన్నావు కదా. నా వీడియోలు బాగానే చూస్తున్నావు కదా బారానా బుడ్డీగా. గతంలో ఒక వీడియోలో నేను అన్నాను, బండలు చల్లగా ఉన్నాయి, పిల్లల్ని కింద పడుకోబెట్టొద్దు, ఏదైనా చాప వేసి చాప మీద బెడ్షీట్ వేసి పడుకోబెట్టాలి అని అన్నాను. ఆ మాటని ఇప్పుడు వీడియోలో చెప్పావు కదా, అంటే నా వీడియోలు చూస్తున్నావని నాకైతే క్లియర్గా అర్థమైపోయింది. మరి ఇంతకు ఏం జరిగింది? ఏం చెప్పకుండా నువ్వు నీ పాటికి నువ్వు అలా వెళ్ళిపోతే మేమేమనుకోవాలి? ఈరోజు కూడా ఫ్రాంక్ చేశారు అనుకోవాలా, లేదంటే నిజంగానే కడుపులో నొప్పి వచ్చిందా అనుకోవాలా? ఆమెకి ఏ విధంగా అనుకోవాలి? రోజు నాటకాలు చేస్తున్నట్టే ఈరోజు కూడా చేస్తున్నావేమో అనుకొని ఇంట్రెస్టింగ్గా చూద్దామని వచ్చాను. కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఏముంది, ఏమీ లేదు కదా. నువ్వు లాస్ట్లో ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయావేంటి? నిజంగా కడుపులో నొప్పిలేస్తే మీ పాటికి మీరు హాస్పిటల్కి వెళ్ళిపోతే ఆ చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? కెమెరా ఏంటి అక్కడ వరకే వీడియో కట్ చేసినట్టుగా క్లియర్గా వచ్చింది? ఓ ఎడిటింగ్ చేసి అక్కడున్నది మొత్తం తీసేసావా? అందుకనే ఏమీ కనిపించట్లేదు అక్కడ. సరేలే, ఇంతకీ ఏమైంది నెక్స్ట్ వీడియోలో చెప్తావా, లేకపోతే ఈరోజే ఇంకో వీడియో పెడతావా? అయినా ఏముందిలే, నీకు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వారం రోజుల పాటు అదే కొనసాగిస్తావు కదా, మళ్ళీ కంటిన్యూగా వీడియో చేయాలి అనుకుంటున్నావేమో మరి. రేపటి వరకు ఎదురు చూద్దాంలేండి, ఏమైందో ఏమో మరి. నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఇక్కడతో ఈ వీడియో అయితే కట్ చేసి వెళ్ళిపోతున్నాను మరి. ఉంటాను.